ఎంటైర్ ఇస్ ఇది నోటిఫికేషన్ నెంబర్ ట్వంటీ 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 ఎయిట్ ఆఫ్ టూ సెవెన్ ఎయిటీ త్రీ పోస్ట్లకి మనం నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది దాంట్లో ఫిఫ్టీన్ అండ్ సిక్స్టీన్త్ డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎగ్జామ్ అయితే లెవెన్త్ మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి రిజల్ట్ ఇచ్చి ఇచ్చింది జిఆర్ఎల్ మనం ప్రకటించాము ఫాస్టెస్ట్గా మనం జీఆర్ఎల్ ప్రకటించాం తర్వాత నేను మొత్తంగా ఐదు లక్షల యాభై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఐదు మంది దీనికి అప్లై చేస్తే రెండు లక్షల ముప్పై ఆరు వేల ఆరు వందల నలభై తొమ్మిది మంది క్వాలిఫై అయ్యే వాళ్ళు జీఆర్ఎల్లో ఉన్నారు సో దీనిలో మొత్తంగా ఇప్పుడు ఇది సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ ఇవన్నీ అయిపోయిన తర్వాత సెవెన్ ఎయిటీ టూ పీపుల్ని మనం ఈరోజు తుది ఫలితాల్లో వాళ్ళు పోస్టులకి అన్ని ఎంపిక అయినట్టుగా ప్రకటించడం అయింది ఒక వేకెన్సీ రిడ్ కేటగిరీలో పెట్టడం జరిగింది సో ఇప్పుడు ఇందులో రకరకాల పోస్టులు వాళ్ళు తీసుకుంటారు వాళ్ళ వాళ్ళ ప్రిఫరెన్స్ బట్టి ఇప్పుడు మనకున్న టాపర్స్లో చూస్తే ఫైవ్ మెయిల్ టాపర్స్ ఫైవ్ ఫిమేల్ టాపర్స్ డీటెయిల్స్ నేను చెప్తాను నారు వెంకట హర్షవర్ధన్ ఎఫై మేల్స్లో టాపర్ వడ్లకొండ సచిన్ సెకండ్ మనోహర్ రావు థర్డ్ శ్రీరామ్ మధు ఫోర్త్ చింతపల్లి ప్రీతం రెడ్డి ఫిఫ్త్ ముందున్న నారు వెంకట హర్షవర్ధన్ ఏ జిఏడి తీసుకున్నారు మిగతా వాళ్ళందరూ కూడా సబ్ రిజిస్టార్ తీసుకున్నారు తర్వాత ఫిమేల్లో లక్కీరెడ్డి రెడ్డి ఫిమేల్ టాపర్ తర్వాత బైకాడి సుస్మిత ఉప్పు శ్రీవేణి వీరం రెడ్డి శ్రీలత గొట్టి ముక్కల స్నేహ వీళ్ళు టాప్ లో ఉన్నారు అందులో ఫోర్త్ ఉమెన్ ఉమెన్లో ఫోర్త్ టాపర్ అయిన వీరం రెడ్డి శ్రీలత మున్సిపల్ కమిషనర్ మిగతా నలుగురు వాళ్ళ నాయ తహసీల్దార్ పోస్ట్ ఎంపిక చేసుకున్నారు కాబట్టి దానికే వాళ్ళని రికమెండ్ చేయడం జరిగింది సో ఓవరాల్గా అతి తక్కువ కాలంలోనే మనం ఎగ్జామ్ కండక్ట్ చేసిన తేదీ నుండి ఈ రిజల్ట్స్ వితిన్ వన్ ఇయర్ లోపలనే మనం ఇవ్వడం అయింది ఫిఫ్టీన్త్ సిక్స్టీన్త్ డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో పెడితే మనం సెప్టెంబర్లోనే అంటే టెన్ మంత్స్ టైంలోనే మనం ఈ రిజల్ట్స్ ప్రకటించడం అయింది president excellencies while asserting our rights we must also firmly face up to threats countering terrorism is a particular priority because it synthesizes bigotry, violence, intolerance, and fear. India has confronted this challenge since independence, having a neighbor that is an epicenter of global terrorism. For decades now, for decades now, major international terrorist attacks are traced back to that one country. UN's Designated lists of terrorists are replete with its nationals. The most recent example of cross border barbarism was the murder of innocent tourists in Pahalgam in April this year. India exercised its right to defend its people against terrorism and brought its organizers and perpetrators to justice. Because terrorism is a shared threat, Madam President, it is essential that there is much deeper international cooperation. When nations openly declare terrorism a state policy, when terror hubs operate on an industrial scale, when terrorists are publicly glorified, then such actions must be unequivocally condemned. The financing of terrorism must be choked, even as prominent terrorists are sanctioned. Relentless pressure must be applied on the entire terrorism ecosystem. Those who condone nations that sponsor terror will find that it comes back to bite them. Madam President, an objective report card will show. That the UN is in a state of crisis. When peace is under threat from conflicts, when development is derailed by lack of resources, when human rights are violated by terrorism, the UN remains gridlocked. As its ability to forge common ground diminishes, belief in multilateralism also recedes. Central to the erosion of the UN's credibility has been resistance to reform. কোটচ্ছেডে হোনা,জিডের আকারকেটাকেডুটরিবযার আকাএর আকাকোউয়া ভাকেনা,সটাকেনা. মাকারকের আকাক়ণাকেন আকাকে পাকেন্য এ� मसुग्री आछी <Leslie> है हा कसुकरी ला छु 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 कचरता एई सर एई सर एरे पार जतरा रुकिलो न माना मीमो नाना ओ जच जच तराना मन निसर एई सर एई सर కోర్టుల చుట్లు తిప్పకండి ఓ సినిమాలో చెప్తారు కోర్టులో ఓడిపోయినోడేమో కోర్టులోనే ఏడుస్తాడంట కోర్టులో గెలిచినోడు ఇంటికి ఏడుస్తాడంట ఎందుకంటే అడ్వకేట్లకు ఇచ్చిన ఫీజులతో వాని సంసారం మొత్తం దివాలా వీసి వాడు మొత్తం సర్వం కోల్పోతాడు అని ఓడినోడు కోర్టులేస్తాడు గెలిచినోడు ఇంటికి ఏడుస్తాడు అట్లనే ఈరోజు మీరు న్యాయవాదులను బతికించడానికో లేకపోతే రాజకీయ పార్టీలు ఉసిగొల్పితే వాళ్ళ చిక్కుల్లో మీరు పడకండి మీ కేసులోని అన్నిటినీ సావధానంగా పరిష్కరించే విధంగా ఈ రంగారెడ్డి జిల్లా కలెక్టర్కు అదే విధంగా టీజీఐఏసీ ఎండీ అధికారులకు నేను సూచనలు చేస్తున్నా తక్షణమే వాళ్ళను పిలిచి కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడి అమ్మికబుల్ గా దీన్ని సెటిల్ చేసి వాళ్ళకు ఒక పరిష్కార మార్గం చూపించండి అని నేను అధికారులకు ఆదేశిస్తున్నా